ఓయ్, ఆగండి. ఈరోజు పికప్ కోసం నాన్న వస్తున్నారు. Ice cream my treat. Thank you.
Rohan, టిఫిన్ కూడా షేర్ చేసేవాడివి కాదు.
హా?
ఈ రోజు ఐస్ క్రీమ్.
నాన్నకి బ్రేవరీ మెడల్ వచ్చింది.
Wow, superb.
ఆయన ఆర్మీలో మేజర్, అందరికీ రక్షణ కల్పిస్తారు.
మా నాన్నగారు కూడా అంతే.
ఆర్మీలో ఉన్నారా?
కాదు.
పోలీసా మా నాన్నలాగా?
కాదు, ఆయన ఒక సర్జన్.
కరణ్, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
రోహన్, మీ నాన్నగారు?
కరణ్, చెప్పొచ్చు కదా.
ఆయన కూడా అందరి జీవితాలకి రక్షణ కల్పిస్తారు. ఆయన ఒక LIC agent.
That's great.
Great?
హా. ఎప్పుడైనా ఆలోచించారా, మనకి హఠాత్తుగా ఏమైనా జరిగితే?
అయితే?
కరణ్ వాళ్ళ నాన్న మన కుటుంబాలకు రక్షణ కల్పించడానికి సరైన సలహాలు ఇస్తూ ఉంటారు.
Wow Karan.
Your daddy is great.
లేదు, ఆయన సూపర్ గ్రేట్. కరణ్, నువ్వు రాజన్ రావు గారి కొడుకువి కదా? ఆయనే నాకు మా యూనిట్లోని జవాన్లకు ఇన్సూరెన్స్ చేయించారు. అప్పటి నుండి స్నేహితులం.
మాకు లక్షలాది LIC agents పై గర్వంగా ఉంది. దీని వలన అందరి జీవితం సురక్షితం అవుతుంది. ఈ రోజు దేశానికి ఇలాంటి తెలివైన ఏజెంట్స్ చాలా అవసరం. LICలో మేము మిమ్మల్ని స్వాగతిస్తున్నాము. మీకు దగ్గరలో ఉన్న LIC శాఖను సంప్రదించండి.